తెలుగుదేశం పార్టీ అయినా, ఆ పార్టీ మీడియాకైనా, ఆ పార్టీ మేధావులకైనా వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ వితండవాదాలు చూస్తే వీళ్ళ దృష్టిలో జనాలు, లేకపోతే వీళ్ళ మాటలు వినేవాళ్ళు, వీళ్ళ పత్రికలు చదివేవాళ్ళు, వీళ్ళ న్యూస్ ఛానళ్ళు చూసేవాళ్ళు, అరే మరీ ఎంత ఎర్రిపప్పలాగా కనిపిస్తారా, కనీసం మాత్రం కూడా కనిపించరా అని చెప్పి అనిపిస్తుంది. కావాలి అంటే చూడండి, ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసిన వార్తలైనా ఏమని అంట, వైకాపాకు కొమ్ము కాసినటువంటి పోలీస్ అధికారుల మీద ఈసీ సస్పెన్షన్ వేటు వేసిందట. అసలు ఆ పోలీస్ అధికారులను మార్చింది ఈసీ, మార్చమని చెప్పింది చంద్రబాబు పురంధరేశ్వరి, వాళ్ళను మార్చి అక్కడ ఎవరిని నియమించాలో చెప్పింది వాళ్ళు. ఈ పోలీస్ మోగలు రెచ్చిపోతూ ఉంటే సంబరపడింది వీళ్ళు. మార్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని వైసీపీకి అంటగట్టేస్తున్నారు. ఎంత ఉన్మాదం నిజంగా వీళ్ళు. ఇంత ఇంత అసలు పిచ్చోళ్ళు అనుకుంటారా జనాన్ని? ఏం రాస్తే అదని ఇప్పటికే గుడ్డలు ఉడదీసి నగ్న ప్రదర్శన చేస్తున్నారు. మరి మొత్తం ఇప్పేసిన వాళ్ళకి ఇంకా నిండా మునిగినానికి సలేందనుకున్నారేమో కానీ అంతా బరి తెగించి. అటు చంద్రబాబు గారు చూడండి, ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నారు. పోలీసులు వాళ్ళ వైపు కొమ్ముగాసి ఇటువైపు వాళ్ళను మక్కలు ఎరగదంతూ ఉంటే, తలకాయలు బలగొడుతుంటే, ఇంటి నుంచి బయటకు రాని కూడా చేస్తూ ఉంటే, ఫర్నిచర్ ధ్వంసం చేస్తూ ఉంటే, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉంటే, ఎంటబడి అరెస్టులు చేస్తూ ఉంటే సైలెంట్ ఉన్నారు. ఎప్పుడైతే ఈసీ ఈ అధికారుల మీద వేటేశారో ఇమ్మీడియట్గా చంద్రబాబు స్టేట్మెంట్ ఏంటి? పోలీసుల వైఫల్యం వల్లనే వైకాపా గుండాలు రెచ్చిపోయారు, ఇక నుంచైనా పోలీసులన్నీ జాగ్రత్తలో పెట్టాలి, శాంతి భద్రతలు కాపాడాలి, ఇవన్నీ జరగాలి అంటే ఫస్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయండి, ఫస్ట్ ఆయన అరెస్ట్ చేస్తేనే అన్నీ దారిలోకి వస్తాయి. ఇన్ని రోజులు పోలీసులు రెచ్చిపోతే, పోలీసులు టీడీపీకి కొమ్ము కాస్తే, వైసీపీ వాళ్ళని హౌస్ అరెస్టులు చేస్తే, వాళ్ళ నాయకులను కొడితే, వాళ్ళ వాహనాలు తగలబెడితే ఆ పోలీసుల అరాచకం ఏమీ కనపరాలే. ఒకసారి చర్యలు తీసుకుంటానే ఇప్పుడు పోలీసులు బాధ్యతాయుతంగా పనిచేయాలి. అలా చెయ్యాలి, గొడవలు అదుపులోకి రావాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి. అంటే ఏంటి, ఇప్పుడు అక్కడ ఎవరైతే కొత్తగా నియమింపబడతారో వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావడం, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం. అసలు ఏం రాజకీయము, ఏం మీడియాను, వీళ్ళకి అనుకూలంగా ఉంటే ఒకటి, వీళ్ళకి వ్యతిరేకంగా అనిపిస్తే దాన్ని కూడా బురద నీళ్ళల్లో మునిగినా కూడా ఇది బురద కాదు పన్నీర్ అని చెప్పి ప్రజలకు చూపెడదామంటే అది బురద అని చూపెట్టడానికి చాలా మార్గాలు ఉన్నాయి. వీళ్ళు అస్సలు రియలైజ్ అవ్వట్లేదు. ఎంత పాతాళానికి పడిపోయినా వీళ్ళ మార్పు మాత్రం రావట్లే.